అందరికీ నమస్కారం. హైదరాబాద్లో భారీ పేలుడు, తీవ్ర భయంలో ప్రజలని అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు చెప్పడం కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అదేవిధంగా మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది ఛానల్ చూస్తున్నారు తప్ప సబ్స్క్రైబ్ చేసుకోవటం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. హైదరాబాద్లోని చర్లపల్లిలో భారీ పేలుడైతే కనుక సంభవించింది. వివరాలు చూసుకున్నట్లయితే కనుక చర్లపల్లిలో భారీ పేలుడు సంభవించింది. అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో భారీ శబ్దంతో చోటు చేసుకున్న పేలుడు దాటికి మ్యాన్ హోల్ మూత ఎగిరిపడింది. దాంతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. స్థానికుల ద్వారా సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే ఘటనా ప్రాంతానికి చేరుకుని పరిస్థితిని పరిశీలించారు. పరిశ్రమల వ్యర్థాలను డ్రైనేజీలోకి వదలడంతో ఈ పేలుడు సంభవించినట్లు పోలీసులు అయితే అనుమానిస్తున్నారు. చర్లపల్లిలోని వెంకటరెడ్డి నగర్లో గల మధుసూదన్ రెడ్డి నగర్లో ఈ అర్ధరాత్రి ఘటన అయితే చోటు చేసుకుంది. ఘటనపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇక్కడ మనం పేలుడు సంభవించిన దృశ్యాలు అయితే చూడొచ్చు. చర్లపల్లి డివిజన్ పరిధి చిన్న చర్లపల్లిలో డ్రైనేజీలో మంగళవారం రాత్రి పెద్ద శబ్దంతో పేలుడు జరగడంతో స్థానికులు ఉలిక్కిపడ్డారు. వెంకటరెడ్డి నగర్లోని ఒక పక్క నుంచి వెళుతున్న నాలాపై కప్పు వేసి మూతలు ఏర్పాటు చేశారు. మంగళవారం రాత్రి 9:30 గంటలకు నాలాలో ఒక్కసారిగా పేలుడు జరగడంతో మ్యాన్హోల్ పైన మూతలన్నీ ఎగిరిపడ్డాయి. నాలా నుంచి దట్టమైన పొగలొచ్చాయి. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి కూడా ఘటనా స్థలాన్ని అయితే పరిశీలించారు. చర్లపల్లి పారిశ్రామిక వాడ నుంచి వస్తున్న కెమికల్స్ అయితే నిల్వ ఉండి పేలుడు జరిగినట్లయితే కనుక భావిస్తున్నారు.